Ctv వీక్షకులందరికీ నమస్తే. న్యాచురల్ వేస్లో మన అందాన్ని మరియు ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని మనకి తెలియజేస్తున్న అందం ఆరోగ్యం కార్యక్రమానికి మీకందరికీ welcome. ఈ కార్యక్రమంలో ఇవాళ అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి, మిడ్ నైట్ నిద్రలో ఉన్నప్పుడు కొంతమంది యాసిడ్ అంటే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వీటికి ఏదైనా చిట్కా చెప్పమని వారిని అడిగి వివరం తెలుసుకునే కంటే ముందుగా వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తూ అలాగే లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
కొంతమందికి నిద్రలో ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఏదో ఒక మంటల్లాగా గుండెల్లో యాసిడ్స్ రిలీజ్ అవుతున్నట్టు కడుపులో ఈ ఫీలింగ్ సెన్సేషన్తో బాధపడుతూ ఉంటారు.
అవును,
సో వీళ్ళకి ఒక చిన్న చిట్కా ఏదైనా చెప్పగలరా?
తప్పకుండా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ సాదరపూర్వక స్వాగతంతో అందం ఆరోగ్యం వేదికకు మన అందరి జీవితాల్లో నెలకొని ఉన్నటువంటి మరొక సమస్యతో మేము ముందుకు వచ్చానండి. తప్పకుండా మన వీడియోని ప్రోత్సహిస్తారని, ఛానల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం అందరికీ అవసరమైనది, ఈనాటి లైఫ్ స్టైల్కి ఒక శాపంగా మారిన ఒక అంశం. అదేంటంటే మిడ్ నైట్ యాసిడ్స్ ఎగదనటం. ఇది వినడానికి వింతగా ఉన్న అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మిడ్ నైట్ యాసిడ్స్ ఎగదనడం అంటే పడుకున్న తర్వాత ఎప్పుడో టక్కన మెలకు వస్తుంది, ఒక రకమైన తేన్పులాగా వస్తుందన్నమాట. తేన్పులాగా వచ్చి పడుకునేటప్పుడు ఇటుగాని అటుగాని పక్క తిరిగి పడుకుంటాం కదండి. ఆ పడుకున్నప్పుడు మనకి ఎప్పుడు వస్తుందో తెలియదండి. అది ఒక్కసారి యాసిడ్స్ ఇలా తన్నుకొచ్చి వామిటింగ్ వచ్చినట్టు వస్తుంది. వామిటింగ్ వచ్చినట్టు వచ్చి నోట్లోకి కారంగా వస్తుంది అనమాట, గొంతులోకి కారంగా వచ్చి తేన్పులాగా వస్తుంది, కారంగా వస్తుంది, నోట్లోకి అని వచ్చేస్తుంది అనమాట. ఇంకా వచ్చేస్తే వాళ్ళు అకస్మాత్తుగా లేచి వెళ్ళి బాత్రూంలో పడిపోతారేమో అన్నంత భయం వేస్తుంది. అక్కడ వాళ్ళు పాపం ఊస్తారు, వామిట్ చేయడానికి ట్రై చేస్తారు, అదేమో వామిట్ అవ్వదు, వామిటింగ్ అవ్వదు,
వామిట్ అవ్వదు, అలాగని వీళ్ళు ఊపిరి అందదు.
ఊపిరి అందకుండా ఇక్కడ ఏదో అడ్డుకున్నట్టుగా ఇదంతా కలిపి ఎవరో క్రష్ చేస్తున్నట్టుగా నొప్పి, మంట, అన్నట్టు ఉంటారనమాట. ఊపిరందదు, తెన్పు రాదు, లోపలికి వెళ్ళదు. ఈ యాసిడ్స్కి సంబంధించినటువంటి భయానకమైన అనుభవం అండి ఇది. ఇటువంటి అనుభవం రాకూడదు అని అనుకుంటే 3 మార్గాలు ఉన్నాయి. ఒకటి టైమ్లీ ఫుడ్, అంటే అట్లీస్ట్ నైట్ రాత్రి వేళల్లో తినే ఫుడ్ బిఫోర్ 8 తినేయటం. మనం 10:30 11కి నిద్రపోయే అలవాటు ఉన్న వాళ్ళు పడుకునే లోపే డైజెస్ట్ అయిపోయేలాగా చూసుకుని తినేయటం. పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగి పడుకోవటం, అంటే ప్రొడ్యూస్ అయ్యే యాసిడ్స్ డైల్యూట్ అయిపోయేలాగా వాటర్ తాగి పడుకోవటం. ఎక్కువ వాటర్ వద్దండి, పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగడం, ఇది చాలా వాటికి ఉపయోగకరమైన అంశం తాగటం. తర్వాత ఎర్లీ డిన్నర్స్, రాత్రి ఎర్లీ డిన్నర్ చేసుకోవటం, వేగంగా తినేయటం. వీలున్నంత వరకు ఒక డీపెస్ట్ మసాలా ఫుడ్ మానేయటం. మరీ డీప్గా మసాలాలు, మరీ డీప్గా ఏంటేంటో కొరికేసి తినేస్తుంటాం కదా, అవి మానటం. ఇవి చేస్తే చాలా వరకు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా ఏంటంటే ఇంకో సమస్య మద్యపానం. ఈ మద్యపానం డ్రింక్ చేయటం అలవాటు ఉన్నవాళ్ళు విదేశాలను చూసి డ్రింక్ చేసుకునే అలవాటు బాగా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. అబ్బాయిలకు కూడాను మందు కొట్టడం అంటే బీర్ సీసా పట్టుకుని ఒక ఏమంటారు ఆ గ్లాసులు, డిస్పోజబుల్ గ్లాసులు పట్టుకుని అక్కడికో దగ్గర వెళ్ళిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ తాగడం ఫ్యాషన్ అయిపోయింది. తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు అంటే పశ్చిమ దేశాల వాళ్ళు ఏం చేస్తారో వీళ్ళకి తెలియదు, తాగడం వరకే తెలుసు. తిన్నాక తాగాలండి, తాగాక తింటారు. ఇక్కడ వాళ్ళు తాగేస్తారు, ఎంటీ స్టమక్తో తాగేస్తారు, తర్వాత తింటారు. చాలామంది చూసిన వాళ్ళు అనుకోవచ్చు అనమాట, ఇంక మీకు తెలియదు కదా స్టఫ్ తింటాం కదా అని. స్టఫ్ not food అండి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, అది ఇది సైమల్టేనియస్గా పెట్టుకుంటారు. వీళ్ళు తినేది శుభ్రంగా డిన్నర్ ఏదైతే ఉందో అది తినేస్తారు. మీట్ అయితే మీట్, ఫిష్ అయితే ఫిష్, ఏదైతే అది వాళ్ళకి ఏదనుకుంటే అది తినేస్తారు. తింటూ తాగుతూ ఉంటారు, అక్కడితో క్లోజ్. తర్వాత ఎప్పుడో తాగుతారు, కొంత క్లోజ్. అంతేగాని ఆ అలవాట్లని తప్పుగా అర్థం చేసుకుని ఖాళీ కడుపులతో ఇవి పోసేస్తున్నారు లోపల. దాని వలన ఈ సమస్య ఒకటి ఎక్కువ అవుతూ ఉంటుంది. రాత్రిపూట యాసిడ్స్ ఎగదన్నటం అనేది, ఊపిరందని సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. వీపు మీద అలా రాస్తే ఈ నొప్పులన్నీ తగ్గుతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే వీపు మీద రాయాలి, ఇలాగ వెన్ను మీద రాయాలి. రాయడంతో పాటుగా మంచినీళ్ళు ఉండి ఉండి తాగాలి. ఒకేసారి పోస్తే చచ్చిపోతారు వాళ్ళు, చూసుకోండి. గడగడ తాగలేరు, చచ్చిపోతారు, ప్రాణం పోతుంది అలాంటప్పుడు. చాలా డేంజరస్ ఇష్యూ అది మాత్రం. తర్వాత వాటర్ తాగడం, పడుకునే ముందు వాటర్ తాగడం. అలాంటి సమస్య వచ్చినప్పుడు మాత్రం నెమ్మదిగా లేపి గాలి ఆడేటట్టుగా కూర్చోపెట్టి, ఆ తర్వాత మంచానికి ఇలా చేరబెట్టి కూర్చోపెట్టి కొద్ది కొద్దిగా వాటర్ తాగుతూ ఉండడం. ఆ తాగుతూ ఉంటే ఈ ఎగదన్నిన యాసిడ్స్ అన్నీ డైల్యూట్ అవుతాయి, ముక్కులోకి వచ్చేస్తుంటాయి ఒక్కోసారి మంట. ఇదంతాను ఈ నరకం వచ్చేది మన చేతిలోనే, ఆపేది మన చేతిలోనే ఉంది. ఏది అన్నది మనమే డిసైడ్ చేసుకోవాలండి. తర్వాత ఇలాంటి ప్రాబ్లం తరచుగా వేధిస్తున్న వాళ్ళు మీ ఫ్యామిలీ డాక్టర్ని అడిగి అడిగి ఉదయాన్నే ఒక యాంటాసిడ్ వేసుకోవడం అలవాటు చేసుకోండి కొన్నాళ్ళు. అదేం పర్మనెంట్ డ్రగ్ కాదు, కొన్నాళ్ళు వేసుకోండి, తగ్గిపోతుంది. ఏమండి? సో ఈ యాసిడ్స్ ఎగదన్నడం అనే కార్యక్రమానికి విపరీతమైన పులుపు తిండి తినడం కూడా ఒక కారణం అండి. కనుక యాసిడ్స్ ఇంకా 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 డెవలప్ అవుతూ ఉంటాయి, అది ఎగ్జాగరేట్ అవుతూ ఉంటాయి. అన్నింటికీ ఇంకో ప్లస్ అయిన ఐటెం చెప్పి ముగిస్తున్నాను. ఏంటి అని అంటే విపరీతమైన స్ట్రెస్, ఒత్తిడి, బాగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ సమస్య తరచూ వేధిస్తూ ఉంటుంది. సో స్ట్రెస్ ఇచ్చేటటువంటి మధుర ఫలాల్లో ఇదొకటి. కనుక స్ట్రెస్ని తరిమి కొడదామా, ఒక్కొక్క ఫలాన్ని అందుకుని హాస్పిటల్ పాలవుదామా, మనమే డిసైడ్ చేసుకుందాం. సో హెల్త్ is wealth అండి. ఎంత డబ్బున్నా అనుభవించడానికి జీవితం ఉండాలి, జీవితం లేనప్పుడు ఎంత డబ్బున్నా ఒకటే. సో ఇందులో కఠినమైన మాటలను నేను వాడాను అనుకుంటే మాత్రం క్షమించవలసిందిగా కోరుకుంటూ, మీరు అర్థం చేసుకుంటారని, పాజిటివ్గా తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
మిడ్ నైట్ యాసిడ్స్ ప్రాబ్లంతో బాధపడే వారికి చక్కటి తరుణోపాయ మార్గాలు తెలియజేసినందుకు thank you so much అమ్మా. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక అందరికీ ఉపయోగకరమైన అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.